ప్రత్యేక సంక్షిప్త సవరణ ఓటర్ల తుది జాబితాను జిల్లా కలెక్టర్ పి రంజిత్ బాషా సోమవారం విడుదల చేశారు. ప్రచురించిన ఓటర్ల తుది జాబితా విడుదలపై స్థానిక కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో ఆయన మీడియా సమావేశం నిర్వహించారు.
ప్రత్యేక సంక్షిప్త సవరణ ఓటర్ల తుది జాబితాను అత్యంత పారదర్శకంగా రూపొందించామని జిల్లా కలెక్టర్ ప్రకటించారు. జిల్లాలో పురుష ఓటర్లు 6,22,526 మంది ఉండగా, మహిళా ఓటర్లు 6,52,941 మంది ఉన్నారన్నారు. 73 మంది ఇతర ఓటర్లు ఉన్నారన్నారు. మొత్తంగా జిల్లాలో 12,75,540 మంది ఓటు హక్కు పొంది ఉన్నారని వివరించారు. జిల్లాకు వచ్చిన ఈవీఎంలు, కంట్రోల్ యూనిట్లు, వీవీప్యాట్స్ యంత్రాలన్నీ రాజకీయ పార్టీల సమక్షంలో మొదటి దశ పరిశీలన ప్రక్రియ పూర్తయిందన్నారు. జిల్లాలో 1510 పోలింగ్ కేంద్రాలు ఉండగా, అందులో విద్యుత్, తాగునీరు, ర్యాంప్ వంటి సౌకర్యాలు కల్పించామన్నారు. ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు అన్ని సిద్ధం చేశామన్నారు.
గైడ్లైన్స్ ప్రకారంగా ఈరోజు జిల్లాలో final publication of electoral roll as on qualifying date 1/1/2024 దాకా ఉన్నటువంటి ఓటర్స్ ఎవరైతే 18 ఇయర్స్ నిండుతుందో వాళ్ళందరి డేటాతో ఈరోజు ఫైనల్ పబ్లికేషన్స్ మనం పబ్లిష్ చేయడం జరిగింది. సో దీనికంటే ముందు ఒకసారి లాస్ట్ సమ్మరీ రివిజన్ స్టార్ట్ కంటే ముందు, అంటే ప్రీ రివిజన్ యాక్టివిటీస్ టేకప్ చేసిన అప్పటి నుంచి కూడా జరిగినటువంటి అన్ని విషయాలు ఒకసారి మీ ప్రెస్ వాళ్ళకి చెప్పడానికి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. So in the month of June pre revision యాక్టివిటీస్లో భాగంగా మొత్తం హౌస్ టు హౌస్ వెరిఫికేషన్ అందరూ బిఎల్ఓస్ స్టార్ట్ చేయడం జరిగింది. సో బిఎల్ఓస్ అందరూ కూడా ఫస్ట్ ఫేజ్లో హౌస్ టు హౌస్ వెరిఫికేషన్కి వెళ్ళి హౌస్ టు హౌస్ వెరిఫికేషన్లో మొత్తం ప్రతి ఇల్లు కూడా తిరగడం, సో దాంతో అక్కడ కొత్తగా ఫామ్ 6లు, 7లు, 8లు తీసుకోవడం జరిగింది. సో ఇలా హౌస్ హౌస్ వెరిఫికేషన్లో తీసుకున్న అన్ని అప్లికేషన్స్ అన్నీ కూడా మొత్తం ఫామ్స్ అన్ని కలెక్ట్ చేసుకొని కొత్త ఓటర్లు అయితే 6లు, అలాగే ఎవరైనా షిఫ్టెడ్ కానీ డెత్ కానీ కేసులు ఉంటే వాటితో ఉన్నటువంటి డీటెయిల్స్ అన్ని తీసుకొని అవన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. ఇది ఒక యాక్టివిటీ జరిగింది జిల్లాలో. దీని తర్వాత హౌస్ హౌస్ వెరిఫికేషన్ బిఎల్ఓ చేసిన తర్వాత ఈ మధ్యలో అది జరుగుతున్నప్పుడే మధ్యలో కొన్ని పొలిటికల్ పార్టీస్ కూడా కంప్లైంట్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఈ కాన్స్టిట్యున్సీలో ఈ పోలింగ్ స్టేషన్లో డెత్ ఓటర్లు ఉన్నారు, షిఫ్టెడ్ కేసెస్ ఉన్నాయి, అలాగే డూప్లికేట్ ఉన్నాయని చెప్పేసి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. అలా వచ్చినటువంటి 39,754 కేసెస్లో అన్నీ వెరిఫై చేసి దాంట్లో 19,573 మందిని జెన్యున్ కేసెస్గా, మిగతా 20,000 కేసెస్ దాదాపు అన్నీ కూడా ఫామ్ 7లు, 6లు, 8 తీసుకొని అవన్నీ కూడా మళ్ళీ ప్యూరిఫై చేయడం జరిగింది. అంటే ఫస్ట్ పార్ట్లో బిఎల్ఓస్ ఇంటింటికి వెళ్ళి ఫామ్స్ కలెక్ట్ చేసుకొని డిస్పోజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ సబ్సిక్వెంట్గా కావచ్చు, లేదా ప్యారలల్గా జరుగుతున్న టైంలో కూడా కంప్లైంట్స్ వచ్చాయి. సో వీటిలో ముఖ్యంగా వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. సో ఇది కాకుండా థర్డ్ వీటితో పాటు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా నుంచి కూడా మాకి ఓటర్లో ఉన్నటువంటి ఫోటో సిమిలర్ ఎంట్రీస్ అంటాం, అంటే మల్టిపుల్ ఎంట్రీస్, ఫోటో సిమిలర్గా ఉన్నటువంటి వ్యక్తి ఏదైనా ఉంటే ఆటోమేటిక్గా కంప్యూటర్లోనే వచ్చేస్తుంది. అలాగే ఇవి కాకుండా డిఎస్సిస్ అంటే డెమోగ్రఫిక్ సిమిలర్ ఎంట్రీస్ అంటాం, అంటే ఒకే పేరు ఒకే అడ్రస్ ఉన్నటువంటి కేసెస్. ఇలా ఇవన్నీ కేసులు కూడా దాదాపు ఒక 1260 కేసులు డిఎస్సీలు, 8,866 కేసెస్ పిఎస్సీలు రావడం జరిగింది. వీటన్నిటికి కూడా ఇక్కడ 7 అవసరం అయితే 7, 8 అవసరం అయితే 8, అవసరం అయితే 8 తీసుకొని అన్నింటిని కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. So this is third category. First కేటగిరీలో హౌస్ హౌస్ వెరిఫికేషన్, సెకండ్ కేటగిరీలో ఇప్పుడు నేను చెప్పినట్టుగా complaints from political parties dispose చేసాం, థర్డ్ కేటగిరీలో పిఎస్సీలు డిఎస్సీలు చేసాం. ఇది కాకుండా ఫోర్త్ కేటగిరీ అంటే అడ్రస్లో కానీ పేర్లలో కానీ ఏదైనా జంక్ క్యారెక్టర్స్ అంటాం, అంటే జీరోలు అట్లా నల్ వాల్యూస్ ఉన్నటువంటి కేసెస్, అలాగే ఒకే ఇంట్లో 10 కంటే ఎక్కువ ఓటర్స్ ఉన్నటువంటి లిస్ట్ కూడా మాకు రావడం జరిగింది. వీటన్నిటిని వెరిఫై చేసాం. దాదాపు మాకు 11,000 ఎంట్రీస్ మోర్ దాన్ 10 అడ్రస్ ఉన్నటువంటి వచ్చిన వాటిలో అన్నీ కూడా ఒక 7,500 మనకి జెన్యున్గా తేలాయి. ఒక 3,500 దాకా ఫామ్ 7, 8 కలెక్ట్ చేసుకున్నాం. సో వాటన్నిటిని కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. అలాగే జంక్ క్యారెక్టర్స్ సంబంధించినటువంటి మొత్తం అన్ని కేసులు కూడా డిస్పోజ్ చేయడం జరిగింది. ఇది ఫోర్త్ కేటగిరీ. ఇది కాకుండా మీకు అందరికీ తెలుసు, అందరికీ ఉన్నటువంటి ఆప్షన్ ఏంటంటే డ్రాఫ్ట్ పబ్లికేషన్ అయిన తర్వాత లేదంటే ముందు కూడా సో ఎస్ఎస్ఆర్లో యాక్టివిటీస్గా ఫామ్స్ని కలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇది ఆన్లైన్లో యాప్లో పెట్టొచ్చు, లేదు డైరెక్ట్ కూడా బిఎల్ఓకి ఇవ్వచ్చు, లేదు ఏఆర్ఓకి ఇవ్వచ్చు. సో ఇలా వచ్చినటువంటి అప్లికేషన్స్ టోటల్గా ఓవరాల్గా జిల్లాలో 1,84,922 ఫామ్స్ రావడం జరిగింది జిల్లాలో ఈ సమ్మర్ రివిజన్లో పార్ట్గా. దీంట్లో 1,55,426 యాక్సెప్టెడ్, 28,547 రిజెక్టెడ్ కింద చేయడం జరిగింది. సో ఇవన్నీ కూడా ఓవరాల్గా డిస్పోజ్ చేయడం జరిగింది. వీటిలో ఫామ్ 6 వచ్చేసి 72,250 వచ్చాయి. వాటిలో 62,620 యాక్సెప్టెడ్, 9,628 రిజెక్టెడ్ చేశారు. సో ఫామ్ 7 వచ్చేసి 62,052 వచ్చాయి. వీటిలో 46,152 యాక్సెప్టెడ్, 15,861 రిజెక్టెడ్ కింద చేరాయి. ఫామ్ 8లో వచ్చేసి 49,990 వచ్చాయి. వీటిలో 46,654 యాక్సెప్టెడ్ చేశాం, 3,058 రిజెక్ట్ చేయడం జరిగింది. So this is the complete fifth category. అంటే number 1 house to house verification, number 2 complaints from political parties, number 3 ఏదైతే మనకి పిఎస్సీలు డిఎస్సీలు ఉన్నాయో అవి క్లియర్ చేయడం జరిగింది. నెంబర్ 4 జంక్ క్యారెక్టర్స్, ఒకే ఇంట్లో ఎక్కువ ఓటర్స్ మోర్ దాన్ 10 ఉన్నటువంటి ఒకే డోర్ నెంబర్తో. ఈ డోర్ నెంబర్ విషయంలో 2 కేటగిరీస్ ఉన్నాయి. ఒకటేమో ఒకే డోర్ నెంబర్లు ఎక్కువ మంది ఉన్నారంటే అందరికీ ఒకే నెంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నెంబర్ మళ్ళీ బై నెంబర్లు ఇవ్వడం లేదు. యాక్చువల్గా కొన్ని అపార్ట్మెంట్స్లో అందరికీ ఒకే నెంబర్ ఉంటుంది. సో వాటి ఫ్లాట్ నెంబర్స్ చేయడం, ఫామ్ 8 పెట్టుకొని అది కరెక్షన్ చేయడం జరిగింది. సో ఓవరాల్గా హెల్తీ ఎలక్ట్రల్ రోల్కి సంబంధించి ఈ 5 కేటగిరీలో వచ్చినటువంటి అన్ని ఫామ్స్ అన్ని కూడా డిస్పోజ్ చేసి ఈరోజు అందరు పొలిటికల్ పార్టీస్కి చేసిన యాక్టివిటీస్ అన్ని కూడా చెప్పడం జరిగింది. సో ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక ఫామ్ ఈరోజు ఒక సెట్ ఎలక్ట్రల్ రోల్ వాళ్ళందరికీ సాఫ్ట్ కాపీ, ఒక హార్డ్ కాపీ ఈరోజు అందరికీ కూడా అందజేయడం జరిగింది. సో దీని ఓవరాల్గా జిల్లాలో జరిగినటువంటి మొత్తం ఓటర్ జాబితాకు సంబంధించినటువంటి మొత్తం అంతా కూడా తీసుకున్నటువంటి యాక్షన్స్ అని కూడా మీకు చెప్పడం జరిగింది. సో ఇక్కడ మీ దృష్టికి తేవాల్సింది ఓవరాల్గా పర్చూరు కాన్స్టిట్యున్సీలో మాకు బల్క్ ఫామ్ 7s రావడం జరిగింది. దాదాపు 14,000 దాకా బల్క్ ఫామ్స్ వచ్చాయి. ఈ బల్క్ ఫామ్స్ అంటే ఏం లేదు, బల్క్ ఫామ్స్ అంటే మోర్ దాన్ 5 అంటే ఒకే పర్సన్ 5 కంటే ఎక్కువ అప్లికేషన్ పెట్టేటువంటి కేసెస్. ఈ అప్లికేషన్స్ అన్నింటినీ కూడా స్పెసిఫిక్గా ఈసీఐ గైడ్ లైన్స్ ప్రకారము మామూలుగా అయితే ఏదైనా ఫామ్ వస్తే బిఎల్ఓ ఎంక్వైరీ చేస్తారు. బల్క్ ఫామ్ వచ్చినప్పుడు 3 మెంబర్ కమిటీ అంటాం. అంటే బిఎల్ఓ, తహసీల్దారు, ఒక డిప్యూటీ తహసీల్దార్ ముగ్గురు వెళ్ళి ఇంటికి వెళ్ళి చేయాలి. సో పర్చూరులో వచ్చినటువంటి అన్ని అప్లికేషన్స్ అన్నీ కూడా, బల్క్ వచ్చినటువంటి అప్లికేషన్స్ అన్నీ కూడా డైరెక్ట్గా ఈ ముగ్గురు కమిటీ వెళ్ళారు, ఇంటింటికి వెళ్ళి విచారించడం జరిగింది. Based on their recommendations ERO గారు యాక్షన్ తీసుకోవడం జరిగింది. ఓవరాల్గా వచ్చినటువంటి అప్లికేషన్స్లో 14,000 అప్లికేషన్స్ ఓవరాల్గా మనకి వస్తే దాంట్లో 5,000 యాడ్ కంప్లీట్గా యాక్సెప్ట్ చేశారు. 9,700 దాకా దాదాపు రిజెక్ట్ చేయడం జరిగింది. సో దీనిలో మేజర్గా టెంపరీ ఆబ్సెన్స్ ఇటువంటి కేసులు కూడా షిఫ్ట్ కింద వాళ్ళు పెట్టడం జరిగింది, వాళ్ళు రిజెక్ట్ చేయడం జరిగింది. సో దీనిలో 5,000 ఏవైతే మేము యాక్సెప్ట్ చేసామో వాటిలో 2,000 దాకా డెడ్ కేసెస్ ఉన్నాయి, ఒక 840 దాకా మ్యారీడ్ ఉమెన్ కేసెస్ ఉన్నాయి. వాళ్ళందరూ కూడా వేరే చోటుకి వెళ్ళిపోయి అక్కడ ఉన్నారు, సరే వేరే చోట నివాసం ఉంటున్నారు వాళ్ళందరూ కూడా. సో మిగతా షిఫ్టెడ్ కేసెస్. సో వీటన్నిటికీ కూడా అందరికీ ఇంటిమేషన్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో వాటి ద్వారా కూడా యాక్షన్ తీసుకోవడం జరిగింది. దీంట్లో పార్ట్గా ఒక ఇష్యూ ఏంటంటే ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఎవరైనా ఇచ్చి ఫామ్స్ ఫైల్ చేసి ఉంటే వాళ్ళకి సెక్షన్ 31 ఆఫ్ ఆర్పీ యాక్ట్ ప్రకారంగా కేసెస్ బుక్ చేయడం జరిగింది. ఆ కేసు డీటెయిల్స్ మీకు ఎస్పీ గారు కూడా చెప్తారు. ఇది కాకుండా అదర్ దాన్ this మిగతా కాన్స్టిట్యున్సీలో మనకి పెద్ద ఇష్యూస్ ఏం లేవు. ఎక్కడైతే ఎటువంటి తప్పు ఒక ఓటర్ లిస్ట్లో ఒక చిన్న తప్పు ఏదైనా ఉన్నా కూడా మళ్ళీ ఫర్దర్గా ఇప్పుడు కంటిన్యూస్ అప్డేట్ ఈ రోజు నుంచి కంటిన్యూస్ అప్డేషన్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడతో ఇదేం రోల్లో మనకి ఆగిపోదు. మళ్ళీ కంటిన్యూస్ అప్డేషన్లో ఇంకా ఎవరైనా ఎన్రోల్ చేసుకోవాలంటే వాళ్ళు ఎన్రోల్ చేసుకోవచ్చు. ఇంకా ఏదైనా అబ్జెక్షన్స్ ఏదైనా ఉంటే అవి కూడా తీసుకుంటాం. ఫైనల్గా ఎలక్షన్ డేట్ నాటికి కంప్లీట్గా ప్యూర్ అండ్ హెల్త్ రోల్ చేయడానికి అందరు ఈఆర్ఓస్ అందరూ కూడా దాదాపు ఒక లాస్ట్ 6 మంత్స్ నుంచి కంటిన్యూగా దీని మీద అందరూ కూడా ఈఆర్ఓస్, ఏఈఆర్ఓస్, బిఆర్ఓస్ అందరూ కూడా చాలా కష్టపడి ఈ రోల్ని తయారు చేయడం జరిగింది. సో ఈవెన్ పొలిటికల్ పార్టీస్ కూడా వాళ్ళ బిఎల్ఏస్ వాళ్ళందరూ కూడా కోఆర్డినేట్ చేసుకోవడం జరిగింది. వాళ్ళ అబ్జెక్షన్స్ ఉన్నాయి, అప్రహెన్షన్స్ ఉన్నాయి, అబ్జెక్షన్స్ ఉన్నాయి. ఓవరాల్గా జిల్లాలో జరిగినటువంటి మొత్తం పబ్లికేషన్, మొత్తం ఈ సమ్మరీ రివిజన్ సంబంధించినటువంటి యాక్టివిటీస్.
పర్చూర్ కాన్స్టిట్యుయెన్సీలో కొన్ని ఓటర్ రోల్ రివిజన్ సంబంధించి కొన్ని కేసెస్ రిజిస్టర్ చేయడం జరిగింది. ఈ అన్ని కేసెస్ ఈఆర్ఓ పర్చూర్ గారి కంప్లైంట్ మీద రిజిస్టర్ చేయడం జరిగింది. సో ఎవరైతే ఎలక్ట్రల్ రోల్ రివిజన్ లో ఓటర్ డిలీషన్ కి ఫాల్స్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారో వాళ్ళ మీద ఈ కేసులు పెట్టడం జరిగింది. సో దీంట్లో మనం 16 కేసెస్ లో 50 మంది ముద్దాయిలను నిర్ధారించడం జరిగింది. 50 మంది ముద్దాయిలను 41 నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. సో ఈ 16 కేసెస్ లో 13 కేసెస్ దాంట్లో ఈఆర్ఓ గారు మాకు అక్యూజ్డ్ పేరుతో సహా, అంటే ఎవరు అప్లికేషన్ పెట్టారో ఆ అక్యూజ్డ్ పేరుతో సహా మాకు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇమీడియట్ గా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఈ 13 కేసెస్ లో 22 మెంబర్స్ అక్యూజ్డ్ ను పెట్టడం జరిగింది. వాళ్ళందరినీ ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేయడం జరిగింది. ఈ అన్ని cases section 177 IPC, 182 IPC and section 31 of Representation of People Act కింద వేయడం జరిగింది. సో ఈ అన్ని కేసెస్ లో పనిష్మెంట్ లెస్ దెన్ 7 years కాబట్టి అందరికీ 41 నోటీస్ ఇచ్చాము. 41 నోటీస్ ఇచ్చి ప్రాపర్ గా ఇన్వెస్టిగేషన్ చేసి విదిన్ 2 months charge sheet కూడా వేయడం జరిగింది. ఇవన్నీ కేసెస్ లో ఆల్రెడీ సీసీ నెంబర్స్ కూడా వచ్చాయి. ఇవన్నీ కేసెస్ ఇన్వెస్టిగేషన్ లో లేవు, ఇప్పుడు ట్రయల్ లోకి వెళ్ళిపోయినాయి. త్వరలోనే 13 కేసెస్ లో ట్రయల్ కూడా స్టార్ట్ అవుతుంది. అదేవిధంగా 3 కేసెస్ లో సెల్ఫ్ అప్లికేషన్ సంబంధించి కేసెస్. సో దీంట్లో ఏం జరిగిందంటే కొంతమంది వేరే వాళ్ళ పేరుతో నా ఓటు డిలీట్ చేయండి అని వాళ్ళు ఫాల్స్ అప్లికేషన్ పెట్టడం జరిగింది. సో దీంట్లో section 177 IPC, 182 IPC, section 419 IPC, cheating by impersonation, అంటే వాళ్ళు వేరే వాళ్ళు పెట్టేటట్టు వాళ్ళు ఇంపర్సనేట్ చేశారు. దాని మీద సెక్షన్ 419 ఐపీసీ కూడా ఈ 3 కేసులు వేయడం జరిగింది. ఈ 3 కేసెస్ లో అన్నోన్ అక్యూజ్డ్ మీద కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అంటే ఎవరు పెట్టారనేది తెలియదు. సో ఈ 3 కేసెస్ లో మేము ఇన్వెస్టిగేషన్ చేసి 28 మెంబర్స్ ను అక్యూజ్డ్ గా నిర్ధారించాము. ఆ 28 మెంబర్స్ ను 41 నోటీస్ ఇచ్చి వాళ్ళ మీద కూడా ఛార్జ్ షీట్ వేయడం జరిగింది. సో మొత్తం మీద 16 కేసెస్ లో 50 మెంబర్స్ అక్యూజ్డ్ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది. అండ్ అన్ని కేసెస్ లో ఛార్జ్ షీట్స్ కూడా ఫైల్ చేశాము. So police department as compared to other cases ఈ కేసెస్ ను చాలా సీరియస్ గా తీసుకొని, చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని విదిన్ 2 months అన్ని ఛార్జ్ షీట్లు ఫైల్ చేసి అది ట్రయల్లోకి కూడా వెళ్ళిపోయినాయి. సో దీంట్లో ఎవరైతే తప్పు చేశారో వాళ్ళను చాలా ఫ్రీ అండ్ ఫేర్ గా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరిగింది.
Overall thing what is happen. So any other thing? So అందరూ వెళ్ళిపోతున్నారు.
ఎంక్వైరీ అయిపోయి ఉన్నా సార్, ఇంకా ఉన్న
ఉంది. ఇప్పుడు ఫైనల్ పబ్లికేషన్లో 9th దాకా వచ్చి 30 డే పీరియడ్ అయినటువంటి క్లోజ్ చేస్తాం. మిగతా కూడా మళ్ళీ కంటిన్యూస్ అప్డేషన్లో క్లోజ్ చేస్తాం. ఓకే, ఇప్పుడు మీ ఇది కూడా విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, last date of filing nominations కంటే ముందు 10 డేస్ ముందు దాకా వచ్చేటువంటి ఫామ్ 6 అన్నీ కూడా ఎంక్వైరీ చేసి ఇంక్లూజన్ చేయడం జరుగుతుంది. Deletions, changes, address changes due to అంటే కొత్త ఓటర్లు ఫామ్ పెట్టిన వాళ్ళు, ఇవన్నీ కూడా షెడ్యూల్ వచ్చిన తర్వాత 10 డేస్ తర్వాత అక్కడికి స్టాప్ అవుతుంది. ఈ రెండు మీకు సర్క్యులర్లో క్లియర్గా ఇవ్వడం జరిగింది. అది కంప్యూటర్లో కూడా అప్పటి వరకు యాక్సెస్ అవుతుంది. సో అవన్నీ కూడా ఇప్పుడు కంటిన్యూస్ అప్డేషన్ కింద చేస్తాం.